హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు 31st స్పెషల్గా మేము చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాం. ఎలా చేయాలో చూపిస్తాం. చికెన్ని మంచిగా కడుక్కున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో పసుపు వేద్దాం. తర్వాత ఇందులో కారం వేసుకుందాం. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బిర్యానీ మసాలా వేసుకుందాం. ఇందులో పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసెస్ అన్నీ వేసుకున్నాం ఫ్రెండ్స్. మంచిగా కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మంచిగా కలుపుకోవడం అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక 1 అవర్ నానబెట్టాలి మంచిగా, ఎందుకంటే ముక్కలకి మంచిగా స్పైసెస్ అన్నీ మంచిగా పట్టుకోవాలి. అందుకే 1 అవర్ నానబెట్టాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బియ్యంని నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కడగడం అయిపోయింది. దీన్ని ఒక 15 మినిట్స్ నానబెట్టాలి మంచిగా. ఇప్పుడు బిర్యానీ కోసం రైస్ ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ గంజిలో వాటర్ పెట్టుకోవాలి. దీంట్లో పచ్చిమిర్చి వేయాలి. తర్వాత ఇప్పుడు అన్ని స్పైసెస్ అన్నీ వేయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేయాలి. కొంచెం సాల్ట్ కూడా వేయాలి. రైస్ పొడి పొడిగా ఉండడానికి ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్, లేకపోతే రైస్ ముద్ద ముద్దగా అయిపోతుంది. వాటర్ మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో రైస్ వేయాలి. రైస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఒక 70% ఉడకాలి రైస్. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ బిర్యానీ కోసం. ఫస్ట్ ఆయిల్ వేసాం గంజులో. ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
మంచిగా వేగిపోయినాయి ఇప్పుడు ఇవి. ఇప్పుడు ఇదే ఆయిల్లో స్పైసెస్ అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఆనియన్, ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేయాలి, కొంచెం అల్లం వేయాలి. బిర్యానీ కోసం చికెన్ని బాగా నానబెట్టాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అది బాగా నానిపోయింది. ఇప్పుడు ఆయిల్లో ఒక 50%ని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉడికించుకుందాం. 15 మినిట్స్ అయింది ఫ్రెండ్స్, చికెన్ 50% ఉడికింది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. రైస్ మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇది చికెన్లో వేద్దాం. వాటర్ మొత్తం వంపేదాకా ఉండాలి. మంచిగా ఇట్లా లేయర్ లాగా వేయాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి. వీటిపైన పుదీనా వేయాలి, కొంచెం కొత్తిమీర కూడా వేయాలి. నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్ దీని మీద. మంచిగా ఉడికింది ఫ్రెండ్స్ బిర్యానీ. వేడి వేడి బిర్యానీ రెడీ అయింది, మంచిగా ఉడికింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా.
బిర్యానీ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. సూపర్గా ఉంది, చాలా స్పైసీగా కూడా ఉంది. నాకైతే బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.